ఎల్లప్పుకుంటానండి.
మీ పేరేం పేరు?
బదావతి వెంకన్న.
మరి మీరు కూడా రైతేనా?
రైతు. మా 3 ఎకరాల పొలం ఎండిపోయిందండి.
ఎక్కడ నిండిపోయిందా?
ఇక్కడ పక్కనే. ఈ గొర్రెలు అందరూ గొర్రెలు మేపుకుంటారు. ఎవరు ఎవరు పట్టించుకోరు. తాగడానికి నీళ్ళు కూడా లేవు ఇక్కడ కనీసానికి.
కాదు, ఇప్పుడు పొలాలు ఎండిపోయినా మీకు తాగుతందుకు కూడా నీళ్ళు లేవా?
తాగడానికి నీళ్ళు లేవండి. మా ఇంటికి పోయి చూస్తే అసలు స్నానం చేద్దామంటే నీళ్ళు లేవు ఇవాళ.
ఎందుకు మరి ఇంతకుముందు మిషన్ భగీరథ ఆ నీళ్ళన్నీ వచ్చేది?
మిషన్ భగీరథ ఎప్పుడో ఒక టైంకి వస్తే రావు. తండ బోర్లన్నీ ఎండిపోయినాయి. వచ్చి బోయేటోళ్ళు లేడు ఈడ.
కాదు, కృష్ణా నీళ్ళు అవన్నీ వస్తాయి కదా మిషన్ భగీరథ.
ఏ మిషన్ భగీరథ ఒక్కటే వస్తుంది కానీ అది 2 రోజులు 3 రోజులకు ఒకసారి వస్తుంది.
మరి ఇప్పుడు మరి గొర్రెలు, ఆ గొర్రెలు అంటే మరి వాటికంటే ఎక్కడనో మరి పొలాలలో అక్కడిక్కడ దాపుకుంటారు. మరి మీకు మీ సొంత బర్రెలు అవి ఉంటాయి కదా, మాట అన్నిటికి ఎట్లా?
మనుషులకు నీళ్ళు లేవు, మనుషులకు కూడా నీళ్ళు లేవండి ఇక్కడ తండలా. ఎల్లప్ప తండలో మనుషులకు కూడా నీళ్ళు.
మరి నీకు గొర్రెలు కానీ పశువులు కానీ ఏమైనా ఉన్నాయా?
2 బర్రెలు ఉన్నాయి. 2 బర్రెలకు నీళ్ళు ఒక డ్రమ్ము నీళ్ళు కొనుక్కొని తెచ్చుకోవాలి దూపాడు పోయి.
ఓ చూస్తున్నారు కదా, తాగడానికి కాదు, వాళ్ళు పెంచుకున్నటువంటి బర్రెలకైతేంది గొర్రెలకైతేంది వాళ్ళకున్నటువంటి పశు సంపదకు కూడా నీళ్ళు లేకుండా వాటికి కూడా వాళ్ళు కొనుక్కొచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది.
అట్లయితుంది.
ఈ మిషన్ భగీరథ ఉంది, అది 2 రోజులకు ఒక రోజు వస్తుంది. అది కాకుండా మాకు ఇక్కడ ఉన్నటువంటి మేము సొంతంగా వేసుకున్నటువంటి బోర్లు అవి అంటే అక్కడ నీళ్లు లేకుండా అవన్నీ ఎండిపోయినాయి బోర్లు అంటున్నారు. మరి ఇలాంటి వాళ్ళకు తాగుతందుకు కూడా నీళ్ళు ఏ విధంగా వస్తారు? ఇది ఇప్పుడు మార్చి 3వ రోజు ఇది. మరి ఇంకా మే నెలకు, ఇంకా మంచి మే నెలకు పోతే అసలు ఇలా పరిస్థితి ఏంది?
మే జూన్ ఇంకా 3 నెలల టైం ఉంది.
అప్పటికి ఉన్నటువంటి పరిస్థితిని ఊహించుకుంటే ఎంతో దారుణంగా ఉంది.
అప్పుడు దాకా జనాలే పోతారు, గొర్రెలు జనాలే పోవాలి.
మరి మే నెలకు వస్తే అప్పుడు ఇంకేం చేస్తారు మీరు?
ఇక జనాలు పారిపోవాల్సింది ఇక్కడ లేకుండా. ఇక్కడ నీళ్ళు ఉన్న కానీ వెళ్ళిపోవాలా, నీళ్ళు ఉన్న కానీ పోవాలి.
ఎక్కడికి పోతారు పారిపోవడం అంటే?
ఇక్కడ ఏమున్నాయి ఇక? నీళ్ళు తాగలే నీళ్ళు కావాలి కదా కనీసానికి. అది ఇప్పుడు బియ్యం అయితే కొనుక్కుంటాం, నీళ్ళు ఒక క్యాన్ కొనుక్కుంటాం. ఎన్ని క్యాన్లు కొనుక్కుంటాం? ఒక ఇంటికి 10 క్యాన్లు కావాలా. 10 10 100 రూపాయలు అయ్యి తినడానికి ఇలా వయ్యాల కొంటామండి.
మరి ఇప్పుడు మీరు అట్లా పోతాం అంటున్నారు, మరి ఎక్కడ పోయి ఏం చేస్తారు, ఎక్కడ ఉంటారు?
నీళ్ళున్న కాడ పోయి కూలి చేసుకుని బతుకోవడమే ఇక, అంతే ఇక, వేరేది కాదు.
ఇగో ఇక్కడ చుట్టుపక్కల సూర్యాపేట కూడా అంత పారిశ్రామికంగా అభివృద్ధి చెందింది కాదు. ఈ సూర్యాపేట నియోజకవర్గం కూడా వ్యవసాయ ఆధారితంగా బతికేటటువంటి పరిస్థితులే కనిపిస్తాయి. మరి ఇటు నుంచి వలసపోయినటువంటి వాళ్ళు ఎక్కడికి వలసపోతారు, ఎక్కడ ఉంటారు? పరిస్థితులు తలుచుకుంటేనే చాలా దయనీయంగా ఉంది. మరి ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వీళ్ళకి ఏం హామీ ఇచ్చింది, ఎందుకు ఓటేసిర్రు, వారిని ఏమనుకుంటున్నారు అనేది రైతుని అడిగి తెలుసుకుందాం.
ఇప్పుడు rythu bandu అన్నాడు,
అసలు కాంగ్రెస్ గురించి మీరు ఏమనుకుంటున్నారు?
పని చేస్తా అన్నాడు, rythu bandu అన్నాడు, rythu bandu లేదు, రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ లేదు. అది కేసీఆర్ చేసిన ఆయనకి ఈయన చేసిండు. అది చేసి ఏం లాభం ఇక్కడ?
అసలు కాంగ్రెస్ గురించి మీరు ఏమనుకొని ఓట్లేసారు కాంగ్రెస్కి? అసలు
పని చేస్తా పని చేస్తా 26 26 అది ఇది ఇందిరమ్మ ఇల్లు వాటర్ ఇస్తా అది ఇస్తా మహిళలకు డబ్బులు ఇస్తా అని చెప్పిండు, గ్యాస్ అన్నాడు, సరిపోయింది. ఓడేసుకుని పక్కకు ఆరామ్సే.
ఇప్పుడు మహిళలకు బస్సులు ఇచ్చిండు, మరి మహిళలకు డబ్బులు ఇవ్వట్లేరా?
మహిళలు అసలు ఫ్రీ బస్ తీసేయాలి. ఎందుకు ఫ్రీ బస్ ఎందుకు? అది జాబులకు మాత్రమే పనికొస్తుంది. మా తండ్రులు అయితే ఎవరికి ఉపయోగం లేదు. మేము వారానికి ఒకసారి ఎక్కడికైనా పోతే పోతే లేకపోతే పోము కదా.
రైతులుగా మీరు కాంగ్రెస్ నుంచి ప్రధానంగా మీరు ఏం కావాలని కోరుకుంటున్నారు?
ఇప్పుడు మాకు ఇక్కడ మెయిన్ వాటర్ కావాలా, రోడ్డు సౌకర్యం కావాలా, కరెంట్ ఉండాలా. మెయిన్ అయితే వాటర్ కావాలి మాకైతే ఇక్కడ.
ఈ వానకాలానికి మీరు rythu bandu, rythu bharosa వీటి గురించి ఏమనుకుంటారు?
మాకు రాలేదండి, వానాకాలం రాలేదు, యాసంగి రాలేదు, రుణమాఫీ కూడా కాలేదు. అది కేసీఆర్ చేసిన 2 విడతల 1 విడతల వాళ్ళకే, మళ్ళీ రెండోసారి కూడా వాళ్ళకే అయినాయి.
ఇది రైతులు వాళ్ళు కోరుకునేది ఏంటంటే, నువ్వు ఏ ఇవన్నీ ఇచ్చుకోరి, మా రైతులకు ఏది ఉపయోగం లేదు. ఇచ్చినటువంటి ఫ్రీ బస్సు ఉద్యోగులకే ఉపయోగం ఉంది, మేము తిరగం వాటిలలో మాకు ఉపయోగం లేదు. రైతులుగా మాకు rythu bharosa, రైతు బీమా, ఇలా నీళ్ళు రావడము వీటిపైన దృష్టి పెట్టాలి. రైతుకు ఉపయోగకరమైనటువంటి చేయాలి. కానీ అవి చేయకుండా ఉచితాలు అనేటటువంటి ఇచ్చి మమ్మల్ని గాలికి వదిలేస్తే రాష్ట్రం ఈరోజు మేము వలసపోయినట్టు రాష్ట్రం కూడా రేపు వలసపోవాల్సిన పరిస్థితి. అంటే దేనికి వలసపోవాలి? అప్పులకు అన్నిటికీ వలసపోవాలి. రాష్ట్రానికి ఒక చెడు కీడు అనేటటువంటిది దరిదాపులలో కనిపిస్తుంది అనేటటువంటిది రైతుల యొక్క.